తరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు తల్లి.
తెలుగు వాళ్ళ కోసం ఏ- మా పిల్లలు కూడా ఎవరైనా రిక్షాలో పోతుంటే మాట్లాడుతుంటే, అరే వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు, తెలుగు మాట్లాడుతున్నారు. ఆ, తెలుగు మాటల్లో తెలుగు గొప్పతనంలో ఎంతో గొప్పతనం. ఇంకొకటి నేను గర్వపడుతున్నాను సార్, మే ముఖ్య సార్ మే తెలుగు మే బోల్ రహా. సారీ సార్, మే పहले लेना था. అలంకృతంగా ఉన్న ఈ తెలుగు భాషను గౌరవించి తెలుగు వాళ్ళందరూ ఒక్కరిగా చేరి సమితిగా ఏర్పడి మరి సంవత్సరం సంవత్సరం ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని నడుపుకుంటున్న విధానాన్ని బట్టి కూడా ఈ కమిటీని నడుపుతున్న కమిటీ మెంబర్స్కి కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి
మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకు అంటే ఈ తెలుగు సాంస్కృతిక సమితి అనేది ముప్పై ఎనిమిది సంవత్సరాల ముందర ఇది స్టార్ట్ చేశాము. ఇది ఈ రోజుకి ఈ విధంగా దినదినాభివృద్ధి అయి ఇంతవరకు వచ్చింది అంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే ఇది ఇలాగా ఈ ఈ తెలుగు సాంస్కృతిక సమితి తాలూకు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఈ రకమైన సభ అరేంజ్ చేసి మనకి ఇటువంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎనీవే, కొంచెం నేను నేను రెండు రోజుల కిందటే బయటకు వచ్చాను బయట నుంచి, అందుకు not really very well, I'm sorry.
Claps. Thank you sir, thank you very much for valuable speech. Next O B C leader Ashok సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
వేదిక పైన ఆసీనులైనటువంటి మన పిసిపిఓ సుజా మహమ్మద్ సార్, అలాగే మన R R B chairman Devasahayam sir, Chandrasekhar sir, joint secretary Dayanand sir, Prakash sir, Ramana sir, అలాగే అప్పారావు సార్, పివిఆర్ మూర్తి సార్, అలాగే అంద అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో తెలుగు సాంస్కృతిక కార్యక్రమం చాలా చక్కగా ప్రతి సంవత్సరం సంవత్సరంలో రెండు సార్లు, ఒకటి ఉగాది, రెండవది ఈ గెట్ టుగెదర్ చాలా చక్కగా నడుపుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్య నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో తెలుగు వారిని ఒక చోట చేర్చి మన తెలుగు సంస్కృతి ಹಾಗೂ మన మన కళల్ని పోషించడానికి ఒక చక్కటి పని చేసుకుంటూ వస్తున్నారు. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రెండు మాట్లా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినంటే అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you Ashwath ji. Next joint secretary staff council, young and dynamic Dayananda Rao గారు మాట్లా మాట్లాడి కోరుతున్నాను.
అందరికీ నమస్కారములు. Chief guest of the today's function Shri Shuja Mohammed sir, P C P O R W F, founder president I can say, and my ex W M Shri P V K P V R P R Murthy sir, Telugu Samskrutika Samiti R W F president Vijay Kumar sir, secretary and my colleague Shri Apparao, Deputy C M T K Shri Apparao sir, Shri Devasayam sir, R R B chairman R R B Bengaluru, Shri Chandrasekhar sir, A D M N C R W F, Shri Ishwaraiah sir, Deputy C M E Axle, Shri Prakash sir, Deputy C W E, Shri Ramanarao sir, Deputy C E, my colleague staff council member and O B C Association Secretary Shri Ashwath Chinnarao sir, Deputy C M E Planning, my colleague staff council members and all the members of Telugu Samskrutika Samiti. On behalf of Staff Council, I congratulate team led by Shri Vijay Kumar sir and Apparao sir for organizing this uh, wonderful function uh, this afternoon. So as a staff council member for last seven years, every year I had the privilege to attend this uh, prestigious program. Today, as Joint Secretary of the Staff Council, I am attending this pro- uh, program. On behalf of Staff Council, I take this opportunity to inform the Telugu Samskrutika Samiti with the blessings of our uh, respected uh, P C P O sir, who is always helpful in all the staff uh, welfare measures. Staff has up last week, sir has approved that any function, any cultural associations registered with R W S, they can conduct their annual function once in a year free of cost. I take this opportunity to applaud sir on this uh, function, and I wish uh, the Telugu Samskrutika Samiti all the best for the for all the functions conducted by you in future. On behalf of Staff Council, I extend all the support for conducting the functions in the future also. నన్ను ఈ ఫంక్షన్కి పిలిచి సత్కరించి రెండు మాటలు మాట్లాడేదానికి అవకాశం ఇచ్చిన దీనికి తెలుగు సాంస్కృతిక సమితి ఆఫీస్ బేరర్స్ అందరికీ ధన్యవాదములు. జై హింద్, జై కర్ణాటక.
Thank you Dayanandarao, thank you very much. Deputy C E Ramana గారు మాట్లాడతారు ఒకసారి.
Krishnadevarayalu. It is done five hundred years back. ఐదు వందల సంవత్సరాల క్రితము చె- చెప్పాడు మనకు. So language is a communication. Language అనేది కమ్యూనికేషన్. సో మనము తెలుగు తెలుగు అంటే తల్లి తల్లితో సమానం అనమాట. అందుకే మదర్ టంగ్ అని రాస్తాం. మన సర్టిఫికేట్స్లో అంటే మదర్ టంగ్ అని ఉంటుంది. అంటే మన భాషను మనం మర్చిపోకూడదు. అలానే వేరే భాషలను కూడా రెస్పెక్ట్ చేయాలి. We should learn all the new languages also. So Telugu Telugu basically అంటే మన కవులు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ వాళ్ళందరూ చాలా చాలా ఇది చేసి రీసెర్చ్ చేసి వాళ్ళు మనకు చాలా ఆ, మన యొక్క భాగవతాన్ని, మన రామాయణాన్ని వాళ్ళన్నీ మన మనకు అందించారు. కనీసం మనం దాంట్లో కొంతైనా మనం నేర్చుకొని మనం దా- ఆ భాషను రెస్పెక్ట్ చేస్తూ ఆ భాషను మనం ప్రొటెక్ట్ చేయాలి. This is our primary duty. So మనము తెలుగువారిగా పుట్టడం అనేది ఒక అదృష్టము. ఆ లాంగ్వేజ్ ఎక్కడికి వెళ్ళినా కానీ, we may go anywhere in our in in our in our country or in anywhere. So we should protect our language and also respect the other languages. That is also very important. So I respect all the, I congratulate for them to organize Telugu ఒక మీటింగ్ ఇలా పెట్టడం అనేది చాలా, it is very nice and very good opportunity. I thank all organizers also for doing great effort for organizing this function. Thank you.
Thank you Ramanarao sir, thank you very much. Next మన తెలుగు సమితి ప్రెసిడెంట్ శ్రీ విజయ్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నానండి.
ఈరోజు తెలుగు సాంస్కృతిక సమితి మనందరం తెలుగోళ్ళుగా కలుసుకోవడం ఎంతో సంతోషం. అదేవిధంగా మన ఆహ్వాన్ని మన్నించి వేదిక అలంకరించినటువంటి ముఖ్య అతిథులు పిసిపిఓఆర్ గారికి, తెలుగు వచ్చినటువంటి తెలుగు ఆఫీసర్స్ అందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క తెలుగు సాంస్కృతిక సమితి పివిఆర్ మూర్తి గారు ఆరంభించి ఉంటున్నారు. అదేవిధంగా ఇది అప్పటి నుంచి కూడా జరుగుతూ వస్తుంటున్నది. ఈరోజు ఇంతవరకు వచ్చిందంటే వారి యొక్క ఫౌండేషనే. అదేవిధంగా ఇది ఈ తెలుగు సాంస్కృతిక సమితి ప్రారంభించిన ఉద్దేశాలు చాలా ఉన్నట్టున్నాయి. అయితే ముఖ్యంగా రెండు ఉద్దేశాలు ఉంటున్నాయి. ఈ రోజుల్లో మన పిల్లలకి బయట రాష్ట్రంలో వచ్చినందువలన తెలుగు చదివేటువంటి అవకాశం లేకుండా పోయింటున్నది. ఆ యొక్క తెలుగు నేర్పించాలనేటువంటి ఉద్దేశంతో తెలుగు క్లాసెస్ కండక్ట్ చేయాలని ఆ యొక్క ఉద్దేశంతో ఇది పెట్టినాము. అదేవిధంగా ఇది తెలుగు మనం కూడా మర్చిపోకుండా తెలుగు పద్యాలు, ఆ తెలుగు సామెతలు, ఆ తెలుగులో ఉన్నటువంటి ఆ యొక్క ఆ తీయదనాన్ని మనం మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క తెలుగు సాంస్కృతిక సమితి ప్రారంభించిన ఉద్దేశము. అదేవిధంగా అది కొంతవరకు కొనసాగలేకపోతున్నాము. ఇప్పుడు మన పిసి ప్రభు గారు చాలా ఎంకరేజ్మెంట్గా అందరినీ ఎంకరేజ్ చేస్తుంటున్నారు. ఈ వేదిక మూలంగా ఆయన ఒక విషయం, ఒక నివేదిక సమర్పించుకుంటున్నాను. తెలుగు క్లాసెస్ ఇక్కడ కండక్ట్ చేసుకోవడానికి ఈ ప్రమిసెస్లో మనకు ఒక ప్లేస్ ఇచ్చినట్టుగైతే మనము తెలుగు క్లాసెస్ మన తెలుగు మర్చిపోకుండా తెలుగు సా తెలుగు భాషను మనం పెంపొందించుకోవచ్చు. I request to principal sir, kindly if possible kindly grant us మన Telugu to conduct classes. Thank you sir. And ఇంకా ఇప్పుడు ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి తెలుగు ఇంకా చాలామంది కూడా ఇంకా పాత వాళ్ళే ఉంటున్నారు. తెలుగు అనేక మంది ఎంప్లాయీస్ కూడా జాయిన్ అయి ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మనం కలుపుకొని ఈ యొక్క తెలుగు సాంస్కృతిక సమితిని ముందుకు కొన తీసుకెళ్లాలనే ఉద్దేశాన్ని అందరూ పెట్టుకొని మన ఉద్దేశం, దీని యొక్క ఉద్దేశం అందరిలో తెలుగు భాషను మనం మర్చిపోకుండా మనము మర్చిపోకూడదు, మన ముందు తరాలకు కూడా దీన్ని అందించాలనే ఉద్దేశము ఉంటుంది. అందరూ దీనికి సహకరించాలని ఇక్కడ ప్రత్యేకంగా మరొకసారి ఈ కార్యవర్గానికి కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you Vijay Kumar garu, thank you very much. చాలా సంతోషం అండి. స్టేజ్ స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్క అఫీషియల్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ చక్కని స్పీచ్తో మనందరికీ మంచి సందేశం ఇచ్చారండి. Very happy. దీని తర్వాత చిన్న ఫెలిసిటేషన్ ఉందండి. జనరల్గా ఆనవాయితీ ఏంటంటే తెలుగు సమితి నుంచి ఎవరైనా రిటైర్ అయినా కానీ, కొత్తగా ఎవరైనా ఆఫీసర్లు వచ్చినా కానీ, ఆఫీసర్ అయినా కానీ వాళ్ళని సత్కరించుకోవటం మన ఆనవాయితీ. ఇందులో భాగంగా ముగ్గురు, ఇద్దరు కొత్తగా ఆఫీసర్ అయ్యారు, ఒకళ్ళు రిటైర్ అవుతున్నారు. వీళ్ళు ముగ్గురు సత్కరించుకుని ఆ తర్వాత చిన్న కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత we'll go for lunch, ఓకేనా? ఇందులో భాగంగా మోహన్ కొత్తగా ఏపీఓ అయ్యారండి, మోహన్ మోహన్ సారు, ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను. మోహన్ సార్ ప్లీజ్ welcome.
గట్టిగా అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను.
Sanjay Rao గారు, భాస్కర్ రెడ్డి గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
తదుపరి షేక్ షా వల్లి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. షేక్ షా వల్లి గారు ఏఎఫ్ఏగా ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. గట్టిగా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. పిదప రిటైర్డ్ అయినటువంటి
సారు మన రైల్వే ఫ్యాక్టరీలోనే సెక్రటరీ జీఎం కింద చాలా రోజులు చేశారు. డిప్యూటీ సీఎంఈ డబ్ల్యూఎస్ఎన్ తర్వాత కూడా చాలా రోజులు చేశారు.
క్లాక్కి టైంకి వచ్చాను మార్నింగ్, అందుకని రాలేకపోయాను ఇప్పుడు. But anyhow, this is very happy occasion and సభలో అందరూ all the C P C P C sir or our chairman R R B and other dignitaries who have taken the dais, అందరికీ నమస్కారం. ఎందుకంటే అప్పారావు ఎప్పుడు చెప్తుంటాడు రెండు మూడు మాటలు చెప్పాలి, రెండు మూడు మాటలు ఎలా చెప్పాలో తెలియదు నాకు. బట్ పిల్ల పిల్లలు ఉన్నారు కాబట్టి సమ్టైమ్స్ చెప్పడం కూడా మంచిది. ఎందుకంటే ఆ, ఏదైనా ఫీల్డ్లో బయటికి పైకి రావాలంటే ఒకటే మార్గం ఒకటి ఏంటంటే ప్రతి వాళ్ళు మీకు చెప్తూ ఉంటారు, హార్డ్ వర్క్ ఉండాలి, ప్లస్ ఫోకస్ ఉండాలి, ఆ, ఇది ఉండాలని. Okay, these are all fine, but one ఒక్కటి ఏంటంటే పిల్లలకి ఎస్పె ఎస్పెషల్లీ ఉండాల్సింది ఏంటంటే మార్కర్స్. మార్కర్స్ ఏంటంటే ఫస్ట్లో మార్నింగ్ లేకంగానే ఏం చేయాలి, తర్వాత ఈ టైం అవగానే ఏం చేయాలి, ఆ టైం అవగానే ఏం చేయాలి. మార్నింగ్ లేకంగానే కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలి, లేకపోతే యోగా చేయాలి, లేకపోతే ఇష్టమైన సబ్జెక్ట్ చదవాలి, లేకపోతే కష్టమైన సబ్జెక్ట్ చదవాలి, ఏదో ఒకటి ఉండాలి, మార్కర్ ఉండాలి. ఆ మార్కర్తో ఏంటంటే అది లైఫ్ అనేది అది స్టార్ట్ అవుతుంది. Then అక్కడి నుంచి if you start preparing for that one, అప్పటి నుంచి మీరు ఏమవుతుందంటే అది హ్యాబిట్లా మారుతుంది. హ్యాబిట్ ఒకసారి అయిన తర్వాత then nobody can stop you. So that is the first thing. I think I think habit formation is more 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 important, that micro habits. And second ఏంటంటే ఒకటే మహాభారతంలో అందరూ వినుంటారు, అర్జునుడికి కర్ణుడికి తేడా ఉంది ఏంటంటే, ఆ కర్ణుడు చనిపోయేటప్పుడు అడుగుతాడు అర్జు- ఆ కృష్ణాని, కృష్ణ నేను ఎంత విలువిద్యగాడిని కదా, నాకు అంత ఇంత కేపబిలిటీ ఉంది, కానీ అసలు అర్జునుడి ముందులో ఎందుకు ఓడిపోతున్నానని. కృష్ణుడు ఒకటే చెప్తాడు, అర్జున్ ముందు నువ్వు ఎందుకు ఓడిపోతున్నావు అంటే యాక్చువల్గా నువ్వేంటంటే you are always competing with Arjun, but where is Arjun is competing with himself. He is actually is you are trying to become the best, but is trying to become a Uttam. Shreshth and Uttam is different totally. So if you are only competing with somebody else, that is not a competition actually. You have to compete with your own self. Day to day you have to improve. Day to day you have to grow within your own self. That is actually real goal. So that's what he says, that that is the difference between Arjuna and Karna. That's why you are lost. Otherwise, Arjuna, you Arjuna is nothing in front of you. But still you are lost only because your only focus is Arjuna. But Arjuna never focused on you. He is focusing on his, on his own self. He is day to day is improving. He is competing with his own self. That is what the difference. Anyway, but I don't want to delay you for lunch. Lunch time is already over. Thank you so much. అందరికీ నాకు అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి అండ్ అదర్ Ladies and children here available and gentlemen, అందరికీ నమస్కారం. Thank you so much. Wish you again next year good gathering and good celebration. Thank you.
చాలా ధన్యవాదాలు సార్. సో చివరికైనా మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. సో ఆ, అలాగే మన కార్యక్రమానికి మలయాళం అసోసియేషన్ నుండి, మళ్ళీ తమిళ అసోసియేషన్ నుండి, ఆ, కన్నడ అసోసియేషన్ నుండి and staff council member plus B C association నుంచి అందరూ వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. పేరు పేరున ధన్యవాదాలు సార్. అండ్ అలాగే మన ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసి జరిపించిన మన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే అన్- అందరూ అందరికన్నా మీరు కూడా బాగా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. తర్వాత ఇప్పుడు క- రెండు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. తర్వాత మనం లంచ్కి వెళ్ళిపోదాము. సో.